నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఎలాంటి న్యూస్ వచ్చినా కానీ సోషల్ మీడియా వేదికగా ఒక బజ్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. అంటే చాలా వైరల్ అవుతుంటుంది. ఆయనకి సంబంధించినటువంటి ఎలాంటి న్యూస్ అయినా కానీ, అది పొలిటికల్ న్యూస్ అవ్వచ్చు లేదా సినిమా రంగానికి సంబంధించినటువంటి న్యూస్ అయినా అవ్వచ్చు. మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు, అంటే 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్సీపీని కాదని కూటమికి అధికారం కట్టబెట్టడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు కొనసాగుతూ ఉన్నారు. ఇక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కొనసాగుతూ ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ఎంట్రీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మనం చూసాము. 2019లో ఆయన దాదాపుగా 2 ప్లేసుల నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. బట్ జనసేన అనూహ్యంగా ఆయన ఎక్కడైతే పోటీ చేశారో 2 చోట్ల కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. బట్ 2024లో మాత్రానికి ఎక్కడైతే ఓటమి చెందారు, ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలాంటి ఒక పార్టీ ఉందా, ప్రజలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనే సందర్భాల్ని కాదు అని దానికి భిన్నంగా ఆయన రిజల్ట్ ని చూపించారు. సో ఆ కూటమిలో భాగంగా వాళ్ళకు వచ్చినటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా 100కి 100% విజయం సాధించి చూపించడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా కూడా కొనసాగుతున్నారు. At the same time Pithapuram MLA ఆయన. సో ఇకపోతే ఆయన రాజకీయాల్లోకి రాకముందు హీరోగా అందరికీ తెలిసిందే. హీరోగా కూడా టాలీవుడ్ లో ఆయనకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయనకి సంబంధించినటువంటి ఏదన్నా సినిమా రిలీజ్ అవుతుందంటే ఇంకా ఫ్యాన్స్ అందరికీ కూడా పూనకాలే అని చెప్పొచ్చు. సో ఇంకా సినిమా నెక్స్ట్ లెవెల్ అంటే టోటల్ తెలుగు ఇండస్ట్రీని ఒక రకమైనటువంటి షేక్ అవుతుంటుంది అనేది కూడా మనం గతంలో ఉన్నటువంటి కలెక్షన్ల పరంగా కూడా మనం చూసినటువంటి సందర్భాలు మనం చూస్తాం. ఇకపోతే ఆయన రాజకీయం ఎంట్రీ తర్వాత కంప్లీట్ గా సినిమాలకి దూరం అవబోతున్నారు అనేది మొదటి నుంచి వినిపించింది. బట్ ఎప్పుడూ కూడా ఆయన సినిమాల్ని రాజకీయాన్ని ఒకటినొకటిని కంపారిజన్ చేయలేదు. అక్కడి లైఫ్ స్టైల్ అక్కడిదే, ఇక్కడ లైఫ్ స్టైల్ ఇక్కడిదే అన్నట్టుగా సినిమాల్ని వదులుకోలేదు. ఎట్ the same time ప్రజలకి సేవ చేసుకోవాలి అనే భాగంలో రాజకీయాన్ని కూడా ఆయన ఎక్కడా దూరం పెట్టలేదు. కాబట్టి ప్రస్తుతానికి ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నప్పటికీ కూడా తాను సినిమాలు చేస్తాను, చేయాల్సి ఉంటుంది అని చెప్పినటువంటి సందర్భాలు కూడా మనం చూసాము. ఇకపోతే ఆయన చేతిలో దాదాపుగా ఇప్పటికే హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి సినిమాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి కంప్లీట్ గా రాజకీయాల్లో బిజీగా ఉండడంగా తాను ఒప్పుకున్నటువంటి సినిమాలకి డేట్స్ ఇవ్వలేకపోతున్నాను అనేది మాత్రం ఒకటి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. It's all about ఆయన బిజీ షెడ్యూల్ వల్ల. ఇకపోతే రీసెంట్ గా ఆయన కొంతమంది ప్రొడ్యూసర్స్ తో కూడా భేటీ అవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ ఒక సినిమా తీస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అవన్నీ జరుగుతుంటాయి కాబట్టి వీళ్ళ డేట్స్ అనేవి కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి కొంచెం నష్టాలు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు ఎలా భయపడాల్సిన అవసరం లేదు అనే కోణంలో ప్రొడ్యూసర్స్ తో ఆయన భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. ఇకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మాత్రం కంప్లీట్ గా ఆయన వదిలేయబోతున్నారనేది ఒకటి గత కొంతకాలంగా వినిపించింది. బట్ దానికి సంబంధించినటువంటి న్యూస్ ఒకటి ఇప్పుడు బయటికి రావడం జరిగింది. సో హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ లో పవన్ కళ్యాణ్ గారు నటిస్తూ ఉన్నారు. సో ఆ సినిమా కోసం ఆయన దాదాపుగా 170 కోట్లు తీసుకోబోతున్నారు అనేది ఒక వార్త అయితే బయటకు వచ్చింది. సో ప్రస్తుతానికి ఆ న్యూసే సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతుంది. బట్ దీనికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ ఆ మూవీ టీం నుంచి కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారి టీం నుంచి కానీ ఎక్కడా కూడా బయటకు రావలేదు. సో ప్రస్తుతానికి దీని మీద అయితే క్లారిటీ లేదు. అండ్ అందరూ అనుకున్నట్టు ఉస్తాద్ భగత్ సింగ్ అయితే ఆగిపోలేదు. ప్రస్తుతానికి ఆయన రాజకీయాల్లో బిజీగా ఉండడం వల్ల డేట్స్ అడ్జస్ట్ అవ్వకపోవడం వల్ల నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఆ సినిమా కోసం ఆయన డేట్స్ ఇవ్వబోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చూద్దాం మరి నెక్స్ట్ ఇయర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఉస్తాద్ భగత్ సింగ్ వస్తదా రాదా, లేకపోతే ఇంకా డీల్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా.